Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన cheeramenu చింతచిగురు కొబ్బరి కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉండే cheeramenu తీసుకొని 5-6 సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఇందులో చెత్త ఏమైనా ఉందేమో జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. కొంచెం కొంచెంగా cheeramenu తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా 5-6 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వీటిని ప్రతిసారి కూడా ఇలా స్ట్రైనర్లోకి వడకట్టుకుంటూ వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేయడం వల్ల బాగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరలా ఒకసారి అంతా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇందులో ఇంకా చెత్త ఏమైనా ఉందేమో చూసుకుంటూ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత కడాయిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 3, ఉల్లిపాయ చిన్నది 1, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఇవి వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత తగినంత ఉప్పును వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత ఇప్పుడు ఇందులో 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి cheeramenu మెజరింగ్ కప్పుతో తీసుకున్నట్లయితే 1.5 కప్పు వరకు వేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము 3/4 కప్పు, అలాగే ఇలా నలిపి పెట్టుకున్నటువంటి చింత చిగురు 1 నుంచి 1.25 కప్పు వరకు వేసుకోవాలి. మీరు పులుపుని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. నేనైతే 1.25 కప్పు వరకు ఇలా నలుపుకున్నటువంటి చింత చిగురుని వేసాను. వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టుకొని 8 నుంచి 10 నిమిషంల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ వేయనవసరం లేదు, చీరమేనులో ఉన్నటువంటి వాటర్కి ఉడికిపోతుంది. తర్వాత 8 నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుని ఒక 2 నిమిషంల పాటు మూత పెట్టకుండా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే cheeramenu కొబ్బరి చింత చిగురు కూర రెడీ అయ్యింది. ఇది ఈస్ట్ గోదావరి స్పెషల్ రెసిపీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.